వచ్చేసరికి ఆ బియ్యానికి ఉండే అంటుకొని గుణం, జిగురు లేకుండా పొడి పొడులాడుతూ చక్కగా మెతుకులు మెతుకులుగా మంచిగా ఉండటానికి, తినటానికి అలవాటు పడి మనం ఇప్పుడు సజ్జలను ఇట్లాంటి వాటన్నిటిని పక్కన పెట్టేశాం. సజ్జ అన్నం అనేది చాలా మంచిది. సజ్జ రొట్టెలు, సజ్జలతో టిఫిన్లు కానీ అన్నీ పూర్వం రోజులు చేసేవారు. సజ్జ అప్పాలు ఇవన్నీ చాలా ఫేమస్. అలాంటి సజ్జలను తీసుకుంటే ఇందులో ఫైటోకెమికల్స్, లిగ్నిన్ అనేది మెయిన్గా ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే హార్ట్లో ఫ్యాట్ డిపాజిట్స్ రక్తనాళాల్లో రాకుండా చేస్తుందట. మామూలుగా కొలెస్ట్రాల్ అనేది గుండె రక్తనాళాల్లో పేరుకున్నప్పుడు తక్కువ ఏరియాలో పేరుకుంటుంది కొలెస్ట్రాల్, ముద్దగా అట్లా పేరుకుపోతూ ఉంటుంది. ఫ్యాట్ అనేది కూడా రక్తనాళాల్లో పేరుకొని పూడికలు చేరుస్తూ ఉంటుందన్నమాట. రక్తనాళాల పూడికలకి ఫ్యాట్ లేయర్లుగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది. కొలెస్ట్రాల్ బ్లడ్ వెజల్స్లో, హార్ట్ బ్లడ్ బ్లడ్ వెజల్స్లో ఫామ్ అయితే ఇట్లా ఉంటుంది. ఫ్యాట్ లేయర్స్గా హార్ట్ బ్లడ్ వెజల్స్లో ఫామ్ అయితే ఇలా ఉంటుంది. ఈ ఫ్యాటీ డిపాజిట్స్ హార్ట్ బ్లడ్ వెజల్స్లో రావటం వల్ల గుండెకి రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్లో రక్త ప్రసరణ తగ్గిపోయి హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని రక్తనాళాలలో, ముఖ్యంగా గుండెలో ఈ ఫ్యాటీ డిపాజిట్స్ కాకుండా రక్షించడానికి ఈ లిగ్నిన్ అనే ఈ ఫైటోకెమికల్ బాగా ఉపయోగపడుతున్నాడు. సజ్జల్లో ఎక్కువగా ఈ లాభం ఉంది అని సైంటిఫిక్గా నిరూపించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మహాత్మా ఫూలే అగ్రికల్చరల్ యూనివర్సిటీ రాహూరి ఇండియాలో ఈ పరిశోధన చేశారు. సజ్జలు ఇంత బాగా హార్ట్లో ఫ్యాటీ డిపాజిట్స్ రాకుండా రక్షిస్తున్నాయని నిరూపించారు. సజ్జల్లో ఫైవ్ గ్రామ్స్ అంత ఫ్యాట్ ఉంటుంది. ఈ ఫ్యాట్ అంతా కూడా నైంటీ పర్సెంట్ పైనే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అన్నమాట. ఇది గుండెకు గుడ్ కొలెస్ట్రాల్ని బాగా పెంచి రక్తనాళాలు పొడికలు రాకుండా రక్షించడానికి, కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉండటానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా గుడ్ కొలెస్ట్రాల్ పెరిగేటట్టు ఇది ఎక్కువ పర్సంటేజ్ ఉండటం వల్ల ఉపయోగపడుతుంది. అట్లాగే దీనిలో ఇంకొక లాభం ఏమిటంటే సజ్జల్లో లెవెన్ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది ఫైబర్. ఈ ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మనం తీసుకున్న ఆహారాల్లో ఉండే కొవ్వులు ప్రేగుల నుంచి బ్లడ్లోకి చేరకుండా, కొలెస్ట్రాల్ ఏమన్నా ఆహారాలు ఉన్నప్పటికీ ఇది కూడా బ్లడ్లోకి వెళ్లకుండా రక్షించడానికి, ఫ్యాట్ అండ్ కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ని కంట్రోల్ చేయడానికి సజ్జలు బాగా ఉపయోగపడుతున్నాయి. తద్వారా ఏమవుతుందంటే ఏదన్నా ఆహారాల్లో ఉన్నప్పటికీ మనకి చేరకుండా కిందకి వెళ్ళిపోయి మనకి హాని కలగకుండా ఉంటుంది. అందుకని సజ్జలు కూడా మీరు చక్కగా రవ్వగా చేసుకుని సజ్జ సంకటి, సజ్జ అన్నం అట్లా వండుకోవచ్చు. అంటే అలవాటు పడ్డ బియ్యాన్ని మానుకోవటానికి మనం ప్రయత్నం చేయటంలా, కానీ అన్నం మానితే మనిషికి చాలా చాలా లాభాలు వస్తాయి.
అందుకని అన్ని నష్టాలకు ఎక్కువ రైసే కారణం ఈరోజు చూస్తే. దాన్ని పక్కన పెట్టి ఎప్పుడన్నా అన్నము పని చేసేవారు ఎక్కువ తినొచ్చు సజ్జన్నం లాంటిది. పని లేని వారు అన్నం కొంచెం తినాలి. నేను అంటా కదా, ఎప్పుడన్నా గరిటతో పెట్టుకోండి కొద్దిగా పెరుగన్నంలో, లేదా లావు ఎక్కువ ఉన్నా షుగర్ ఎక్కువ ఉన్నా అన్నం తినాలనిపిస్తే సజ్జన్నం ఒక స్పూన్తో పెట్టుకోండి. ఈ కొలెస్ట్రాల్ని ఫ్యాట్ని కూడా అబ్జార్బ్ కాకుండా ఇది రక్షిస్తుంది. ఎంత తగ్గించి వాడుకుంటే అంత మంచిదని, కష్టపడే వారికి సజ్జన్నం చాలా మంచిదని, నీడపట్టున కూర్చొని.